న్యాయ వ్యవస్థ న్యాయ వ్యవస్థ అంటే ఒక అతిపెద్ద నమ్మకమైన వ్యవస్థ. చాలా చోట్ల ఎవరు ఏ అన్యాయం జరిగినా తమకి ఎటువంటి అక్రమానికి పాల్పడ్డారు అని తెలిసిన ఇమీడియట్గా ఆశ్రయించేది న్యాయస్థానాన్ని. కోర్టుకు వెళితే తమకు న్యాయం జరుగుతుంది అనే విశ్వాసం, నమ్మకం భారతదేశంలోని ప్రతి పౌరుడికి కూడా ఉంటుంది. ఎంత పెద్ద నాయకులైనా ఎవరైనా సరే కోర్టును ఆశ్రయిస్తారు ఎందుకు? అందుకే అక్కడ న్యాయమూర్తులను కూడా దేవుడితో సమానంగా కొలుస్తారు. సో ఇటువంటి నేపథ్యంలో తాజాగా కొద్ది రోజుల క్రితం మొన్న ఒక జడ్జి గారికి సంబంధించి ఆయన ఇంట్లో నోట్ల కట్లు తగలబడిపోయిన అంశం, ఇవన్నీ బయటకు వచ్చిన నేపథ్యంలో న్యాయ వ్యవస్థ మీద ఒక అపనమ్మకం ఏర్పడే పరిస్థితి ఏదైనా ఉందా అనే ఒక ప్రశ్న కూడా తలెత్తింది. అయితే తాజాగా ఇప్పుడు సుప్రీంకోర్టు ఒక సంచలన నిర్ణయం తీసుకుంది, ఒక కీలక ప్రకటన చేసింది. ప్రధాన న్యాయమూర్తి సహా సుప్రీం సుప్రీంకోర్టులోని న్యాయమూర్తులంతా కూడా తమ ఆస్తుల వివరాలను వెల్లడించాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. న్యాయ వ్యవస్థలో పారదర్శకతను పెంచడంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే chief justice Sanjiv Khanna, justice Bhushan Ramakrishna Gavai, justice B V Nagarathna, justice Vikram Nath, justice J K Maheshwari తమ ఆస్తుల వివరాలు ప్రకటించేశారు. సుప్రీంకోర్టు వెబ్సైట్లో ప్రతి ఒక్కరూ తమ ఆస్తుల వివరాలు వెల్లడించాలి అనేది, అలాగే ఈ నెల ఒకటిన జరిగే ఫుల్ కోర్టు సమావేశంలో ఈ తీర్మానం అయితే చేశారు. అంతకుముందు పంతొమ్మిది వందల తొంభై ఏడులో చేసిన తీర్మానం ప్రకారం సుప్రీంకోర్టు న్యాయమూర్తులంతా తమ ఆస్తుల వివరాలను ప్రధాన న్యాయమూర్తికి అందించాల్సి ఉంది. న్యాయమూర్తులు ఆ ఆస్తులను వివరాలను బహిర్గతం చేయాలంటూనే దానిని తప్పని సరిచేయకుండా జడ్జి ఇష్టానికే వదిలేస్తూ రెండు వేల తొమ్మిదిలో ఒక తీర్మానం చేశారు. దీంతో చాలామంది న్యాయమూర్తులు తమ ఆస్తులను బహిర్గతం చేయలేదు. ఇప్పుడు ఎవరికీ కూడా ఆ మినహాయింపు లేదు, అందరూ కూడా తమ ఆస్తులను బహిర్గతం చేయాల్సిందే. దానికి సంబంధించి ఆ వెబ్సైట్లో, సుప్రీంకోర్టు సంబంధించిన వెబ్సైట్లో ఆస్తుల వివరాలు వెల్లడించాల్సిందే అంటూ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ సంచలన తీర్పు చెప్పారు.